ఉష్ణోగ్రతలు అధికంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ కాళీప్రసాదరావు అన్నారు. ప్రజల సౌకర్యార్థం వడదెబ్బ తగలకుండా తను ఉచితంగా వడదెబ్బ నివారణ హోమియో మందు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు తప్పనిసరిగా హోమియో మందును వేసుకోవాలని కోరారు. siddipet జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన వడదెబ్బ నివారణ మందు ఉచిత పంపిణీ కార్యక్రమంలో వారు మాట్లాడారు. siddipet జిల్లా కేంద్రంలోని మోహినిపుర శ్రీ వెంకటేశ్వర దేవాలయం వద్ద ఉచితంగా వడదెబ్బ నివారణ హోమియో మందు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ కాళీప్రసాదరావు తన సొంత డబ్బులతో మందు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పెరుగుతున్న ఎండ తీవ్రత వల్ల వడదెబ్బ తగిలే ప్రమాదం ఉందని ప్రజలు జాగ్రత్తలు పాటించాలని కోరారు. వడదెబ్బ బారి నుండి తప్పించేందుకే తన వంతు సాయంగా ఉచితంగా వడదెబ్బ నివారణ హోమియో మందు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. మునుముందు siddipet పట్టణంలో ఎక్కడ పంపిణీ చేసినా పట్టణవాసులు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
siddipet పుర ప్రముఖులకు మరియు శ్రేయోభిలాషులందరికీ తెలియజేయింది ఏమనగా, ఈ వడదెబ్బ నివారణ మందును ఈరోజు ఈ వెంకటేశ్వర దేవాలయం ముందు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉష్ణోగ్రతలు నలభై మూడు నలభై నాలుగు మన siddipet జిల్లాలో ఇవాళనే పేపర్లో వచ్చింది. ఇంకా వారం పదిహేను రోజుల వరకు కూడా ఇలానే ఉంటుందని పేపర్లో వచ్చింది. దానికి కారణంగాను ఇది ఒక మూడు నాలుగు రోజుల నుంచి ప్రపోజ్ చేస్తూ మేము ఒక ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెంకటేశ్వర దేవాలయంలో మేము పెడదామనుకునే వరకు ఈవో గారు విశ్వనాథ్ శర్మ గారు మా మా మాటను ఒక చెప్పిన తోడనే వారు అంగీకరించి ఈ యొక్క కార్యక్రమానికి కావలసిన చేయూతనిచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ప్రజలందరికీ అందుబాటుగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో నుండి ఈ వడదెబ్బ నుండి విముక్తి పొందాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హోమియో వైద్యం ద్వారా మాత్రమే ఈ యొక్క వడదెబ్బను నివారణకు మందు లభిస్తున్నది. కాబట్టి ఈ వడదెబ్బ గురించి చెప్పాలంటే ఎంతో ఉన్నది, దానికి మనకు టైం సరిపోదు. కాబట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అందరి ఈ టీం గౌరవనీయులు సత్యనారాయణ శర్మ కానీ, రాజిరెడ్డి సార్ కానీ, విశ్వనాథ్ శర్మ కానీ, మన సయ్యద్ ఖురేష్ కానీ, చిరంజీవి గారు కానీ, మీరందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. భగవంతుని దయ కనుక ఉన్నట్టుంటే ఇంకా కొన్ని రోజుల వరకు ఈ ఎండలు తీవ్రత తగ్గే వరకు అందరి సహకారం కనుక ఉన్నట్టుంటే, వారు ముందుకొచ్చి కనుక మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టుంటే ఇట్లాంటి కార్యక్రమాన్ని ఇంకా కార్యక్రమాలు కొనసాగిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరూ వడదెబ్బ గురించి ఈ మందును వాడాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, మోహినిపుర వీధి, siddipet పట్టణము మరియు జిల్లా నందు శ్రీ స్వామివారి సన్నిధి లోపట ప్రముఖ హోమియో వైద్యులు కాళీప్రసాద్ గారు, వెంకన్న అంటాం మేము, వారు మా సత్యన్న బావగారు మరియు మిగతా వీళ్ళ టీం సిబ్బంది భక్తుల యొక్క సౌకర్యార్థం సిద్దిపేటలో ఉండే నివసించేటువంటి యొక్క పురజనులు, ప్రముఖులు వారి యొక్క ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఎండ దెబ్బ, వడదెబ్బ ఇది నివారణ గురించి హోమియో మందు సప్లై చేయుచున్నారు. వారికి వచ్చినటువంటి యొక్క ఈ గొప్పనైనటువంటి యొక్క వారి అభిప్రాయానికి మా దేవస్థానంలో ఈ చేస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.